Read more करू।
YSRCP మేనిఫెస్టో నవరత్నాల ప్లస్. అమ్మ ఒడి పదిహేను వెయ్యి రూపాయలు నుంచి రూ పాయింట్ ఒకటి ఏడు వేలుకు పెంపు. మూడు లక్షల రుణాలపై సున్న వడ్డీ పథకం కొనసాగింపు. వైఎస్సార్ చేయూత డెబ్బై ఐదు వెయ్యి రూపాయలు నుంచి నూట యాభై రూపాయలు వరకూ కొనసాగింపు. ఎంఈజీ లేఅవుట్లో తక్కువ ధరలకే ఫ్లాట్స్. వృద్ధాప్య పింఛన్ మూడు వేల ఐదు వందల రూపాయలు కు పెంపు. రైతు భరోసా పథకం పదమూడు వేల ఐదు వందల రూపాయలు నుంచి రూ పాయింట్ ఒకటి ఆరు సున్నా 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 వేలకు పెంపు. మత్స్యకార భరోసా యాభై వెయ్యి రూపాయలు నుంచి ఒకటి లక్ష రూపాయలు వరకూ కొనసాగింపు. వాహనమిత్ర యాభై వెయ్యి రూపాయలు నుంచి ఒకటి లక్ష రూపాయలు వరకూ కొనసాగింపు. సొంత టిప్పర్, సొంత లారీలను నడిపే డ్రైవర్లకు వర్తింపు. డ్రైవర్లు ప్రమాద వశాత్తు మరణిస్తే బీమా పది లక్ష రూపాయలు. చేనేత కార్మికులకు ఒకటి పాయింట్ రెండు లక్ష రూపాయలు ఇచ్చాం. కొనసాగింపు. యువత, నిరుద్యోగులకు ప్రతి నియోజకవర్గంలో స్కిల్ హబ్ ఏర్పాటు చేస్తాం. ప్రతి జిల్లాకు స్కిల్ డెవలప్మెంట్ కళాశాలలు ఏర్పాటు. తిరుపతిలో స్కిల్ యూనివర్సిటీ ఏర్పాటు. నాడు నేడు, విద్యాదీవెన.